తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణంలోని ప్రధాన రహదారి పక్కన మోహన్ రాజు అనే వ్యక్తి పాత సామాన్ల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగించేవాడు. కరోనా వచ్చిన సమయంలో వ్యాపారం సక్రమంగా జరగక అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పు తీసుకున్న వారికి వడ్డీ అసలు చెల్లించి తిరిగి వడ్డీలకు వడ్డీ చెల్లించాలని అంగడి చుట్టూ తిరగడంతో దిక్కుతోచగా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఐపీ పెట్టడం జరిగింది. ఐపీ పెట్టినా సరే వడ్డీ వ్యాపారస్తులకు తరచుగా డబ్బులు కడుతూ ఉండేవాడు. అయితే వడ్డీలకు అధిక వడ్డీలు కట్టలేక, వడ్డీ వ్యాపారస్తులు ఒత్తిడి తట్టుకోలేక ఆరోగ్యం బాగాలేకుండా పోయింది. అయినా సరే మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందే ఒత్తిడి తేవడంతో అటు వడ్డీలు కట్టలేక, ఇటు వాళ్లకు సమాధానం చెప్పలేక, వాళ్ళ ఒత్తిడికి తట్టుకోలేక కారుణ్య మరణానికి ప్రభుత్వం అనుమతి వారిని తమ షాపు ముందు పెద్ద ఫ్లెక్సీ పెట్టి అధికారులను కోరుతున్నారు. ప్రభుత్వం స్పందించి వడ్డీ వ్యాపారస్తులపై చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని ఇనుప సామాన్ల వ్యాపారి మోహన్ రాజు కోరుకుంటున్నాడు.
సార్ నమస్తే, నా పేరు తాటికొట్ల మోహన్ రాజు, రైల్వే కోడూరు వాస్తవ్యం నేను. సార్, గత 20 సంవత్సరాలుగా నేను ఇనుప వ్యాపారం చేసుకుంటూ బాగానే సంపాదించుకున్నాను. కానీ మధ్యలో లారీలు తీసుకొని అప్పుల పాలైపోయాను. అప్పుల పాలైపోయి అధిక వడ్డీలు కట్టుకుంటూ చేసుకుంటూ నాకు ఇబ్బంది కలిగిపోయింది. ఇబ్బంది కలిగినందువల్ల నేను 2021లో ఐపీ పెట్టాను. ఐపీ పెట్టిన తర్వాత కూడా నేను ఏదో కొద్దిగా వ్యాపారం చేసుకుంటూ కట్టుకుంటూ వస్తున్నాను. ఈ వడ్డీలు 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 అధిక వడ్డీలు అయిపోయి వీళ్ళ దెబ్బకు తట్టుకోలేక నేను ఊరు వదిలి కూడా ఒక సంవత్సరం బయట ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. తర్వాత కూడా మళ్ళీ వచ్చి ఏదో వ్యాపారం చేసి కట్టుకుందాం అనుకుంటే ఈ వ్యాపారం కాడికి వచ్చి నన్ను చాలా చాలా ఇబ్బంది పెట్టుకుంటూ చేసుకుంటూ నన్ను వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. చెప్పుకోలేని విధంగా నన్ను హింసిస్తూ చేస్తూ ఇక్కడికి వచ్చి మాట్లాడడము చేయడము చేస్తున్నారు. కాబట్టి నేను ఇంక వ్యాపారం చేసే పరిస్థితిలో లేను. కాబట్టి మీరు దయచేసి దయ ఉంచి నాకు నా చావుకు పర్మిషన్ ఇప్పిస్తే, నేను ఏదో ప్రభుత్వం తరఫున పర్మిషన్ ఇప్పిస్తే నేను ఖచ్చితంగా నేను బలవర్ణం చెందేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ పర్మిషన్ కోసం నేను వేడుకుంటూ ఉన్నాను. మీరు ఏం చేస్తారో చేయండి సార్.